అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. సో తిరుమల లడ్డు విషయంలో ఒక పెద్ద సంచలనమైన విషయం బయటకు రావడంతో ఇప్పుడు తిరుమలలో ఇతర అంశాల మీద ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇతర అంశాలు ఇతరత్ర ఏమైనా బాగున్నాయా, ఏమైనా సక్రమంగా ఉన్నాయా, ఏమైనా అడ్డదారుల్లోకి వెళ్ళారా అని ప్రభుత్వ పెద్దలు plus deputy C M Pawan Kalyan గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారితో నిన్న టీటీడీ ఈవో అండ్ టీటీడీ ముఖ్య అధికారులు భేటీ అయినప్పుడు ఇదే అంశం చర్చకు వచ్చిందంట. అసలు ఆయన ఆస్తులు, భూములు, ఆభరణాలు ఇవన్నీ భద్రంగానే ఉన్నాయా, ఉంటే ఎక్కడున్నాయి, వాటి రికార్డులన్నీ ఒక్కసారి పరిశీలించి చెక్ చేసుకోండి అని చెప్పారంట. అంటే ప్రభుత్వానికి నమ్మకం లేదు, ఇప్పుడు అధికారులకు నమ్మకం లేదు గత ఐదేళ్లలో ఏమో వీటిని ఏం చేశారో అని. ఎందుకంటే తిరుమల వెంకన్న స్వామికి దాదాపుగా పదకొండు టన్నులు అంటే పదకొండు వేల కిలోల బంగారు ఆభరణాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి చూసుకుంటే బ్రిటిష్ పాలనలో చిత్తూరు కలెక్టర్గా పనిచేసిన థామస్ మన్రో అంట అప్పట్లో పెద్ద గంగాళాన్ని కానుకగా ఇచ్చారంట, పెద్ద గంగాళాన్ని. అలాగే స్వామివారి అష్టదళ పద్మ అష్టదళ పాద పద్మారాధన పూజకు వాడే నూట ఎనిమిది బంగారు పువ్వులను గుంటూరు జిల్లాకు చెందిన షేక్ హుస్సేన్ సాహెబ్ సాహెబ్ అనే ముస్లిం ఇచ్చారంట. అలాగే వెంకటేశ్వర హేచరీస్ సంస్థ పదమూడు కిలోల బంగారు కిరీటం సమర్పించింది. అలాగే గోయంకా కుటుంబం పది కిలోల కిరీటం ఇచ్చింది కిరీటం ఇచ్చింది. అలాగే పెన్నా సిమెంట్స్ సంస్థ ఐదు కోట్ల విలువైన వజ్రాలతో పొదిగిన కఠి హస్తాలను ఇచ్చింది. అలాగే దేవస్థానం బోర్డు కూడా అప్పట్లో స్వామివారికి వజ్ర వజ్రాల కిరీటము, హారము, శంకుచక్రాలు, కర్ణపత్రాలు తయారు చేశారు. సో ఓవరాల్గా తిరుమల స్వామివారికి ఆరు కిరీటాలు, ఇరవై ముత్యాల హారాలు, యాభై కాసుల దండలు, అలాగే ఉత్సవ విగ్రహాలకేమో మరో ఏడు కిరీటాలు ఉన్నాయంట. వాటిలో ఈ వజ్రాలు, వైడూర్యాలు అవన్నీ ఉన్నాయంట. సో వీటితో పాటు సువర్ణ పద్మపీఠము, సువర్ణ పాదాలు, నూపురాలు, పగడాలు, కాంచీగుణము, ఉదరబంధము, దశావతార హారము, దశావతార వడ్డానము, చిన్న కంఠాభరణము, ఇటువంటి అన్నీ కూడా స్వామివారికి ఉన్నాయి. సో వీటి మొత్తం పదకొండు టన్నులు అంటే పదకొండు వేల కిలోలు. సో ఇవి ఉన్నాయా లేదా, సేఫ్గా ఉన్నాయా లేదా, అలాగే గత ఐదేళ్లలో ఎప్పటికప్పుడు ఎవరెవరు వచ్చి ఇచ్చారు, వాటి రికార్డులు ఎంత మేరకు ఉన్నాయి, అవి ఎక్కడున్నాయి, అవన్నీ కూడా పరిశీలించి రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి చంద్రబాబు గారు, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆదేశించారు. ఇద్దరు కూడా అదే సబ్జెక్ట్ చెప్పారు. అట్లాగే ఆస్తులు కూడా తిరుమల టెంపుల్కి ఈ ఇతర రాష్ట్రాల్లో కూడా వాళ్ళకి భూములు ఉన్నాయి. ఇప్పుడు తమిళనాడులో ఆ మధ్య భూములను వేలం వేయాలి అనుకున్నారు రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటా. తమిళనాడులో ఉన్న తిరుమల ఆలయానికి సంబంధించిన భూములు తమిళనాడులో ఇరవై మూడు ఎకరాలు ఎంతో ఉంటే దాన్ని వేలం వేసేయాలనుకున్నారు. ఆ వేలంలో కూడా అక్కడ ఎవరో వైసీపీకి నుంచి ఎవరో అప్పట్లో టీటీడీ బోర్డు మెంబర్గా ఉంటే వాళ్ళకి చెందిన వాళ్ళే కొను తక్కువ రేటు కొనుక్కునేలాగా ప్లాన్ వేశారు. అది వివాదాస్పదం అవ్వడంతో ఇష్యూ బయటకు వచ్చేయడంతో ఆపేశారు. అలాగే గుంటూరు జిల్లాలో ఎక్కడో గుంటూరులోనే ఎక్కడో ఉన్న భూములను కూడా వేలం వేయాలనుకున్నారు. సో అది కూడా వివాదాస్పదం అవడంతో ఆపేశారు. సో దీంతో తిరుమల శ్రీనివాస స్వామికి, వెంకటేశ్వర స్వామికి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఆ భూముల రికార్డులు ఏమైనా మార్చారా, ఏమైనా వేరే వాళ్ళకు వెళ్ళాయా, ఎక్కడైనా ఏమైనా వేలం వేశారా, అది కూడా ఒకసారి చెక్ చేయండి. సో అలాగే ఈ కార్పస్ ఫండ్, అలాగే శ్రీవాణి ట్రస్ట్ పేరిట పదివేల రూపాయలు వసూలు చేశారు, కానీ రసీదు మాత్రం చాలా తక్కువకి ఇచ్చారు. సో ఆ శ్రీవాణి ట్రస్ట్కు వచ్చిన విరాళాలన్నీ సేఫ్గానే ఉన్నాయా, ఏమైనా స్కామ్ జరిగిందా, ఇట్లా ఈ మొత్తం వ్యవహారాల మీద పూర్తి స్థాయి దర్యాప్తు చేసి రిపోర్ట్ ఇవ్వండి. ఎక్కడైనా ఏదైనా అనుమానాస్పద అంశాలు ఉంటే దాని మీద ఎంక్వైరీ చేపిద్దాము అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిన్న టీటీడీ అధికారులకు చెప్పారు. ఇది చాలా పెద్ద అంశం. ఎందుకంటే గత వైసీపీ హయాంలో ఈ లడ్డూలు వ్యవహారం బయటకు రావడంతో దీనిలో అపచారమే కాదు, స్కామ్ కూడా జరిగిందనే అనుమానాలు ఉన్నాయి. మూడు వందల ఇరవై రూపాయలు మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి సప్లై చేశారు అంటే వాడికి అసలు కాంట్రాక్ట్ ఇవ్వకూడదు, కానీ వాళ్ళకి ఇచ్చారు అంటే ఏమో ఇద్దరి మధ్య ఏం లావాదేవీలు జరిగాయో, సో అందుకే క్వాలిటీ తగ్గిందేమో అనే అనుమానాలు ఉన్నాయి. సో నెయ్యి విషయంలోనే అవినీతికి పాల్పడ్డారు. అలాగే కొన్ని అభివృద్ధి పనులు కావాలని పదే పదే కొన్ని కూలగొట్టేసి మళ్ళీ కట్టేవాళ్ళు, కూలగొట్టడం కట్టడం కూలగొట్టడం కట్టడం, అవసరం లేకపోయినా కొన్ని పనులు చేశారు. ఆ విషయంలో కొంత అవినీతి జరిగిందనే ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఈ ఎప్పటికప్పుడు సరుకులు కొనుగోళ్ళు దానిలో కూడా కొంత కక్కుర్తి పడ్డారు, అవినీతి చేశారనే ఆరోపణలు ఉన్నాయి. సో ఇవన్నీ బయటకు రావడంతో అసలు పెద్ద స్కామ్స్ ఏమైనా ఇంకా ఉన్నాయేమో అనే అనుమానాలు రావడంతో దీని మీద ప్రభుత్వం అప్రమత్తమైంది. టీటీడీ అధికారులు ఒక బృందం మొత్తం దీని మీద విజిలెన్స్ ప్లస్ అక్కడ ఇంటెలిజెన్స్ వాళ్ళందరూ కూడా గ ఇప్పుడు పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తున్నారు. ఇంటర్నల్గా మొత్తం చెక్ చేసి అన్నీ ఉన్నాయా లేదా, వాటి పరిస్థితి ఏంటనేది ఒక రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వ పెద్దలకి ఇవ్వబోతున్నారు అన్నమాట. Thank you.